హాయ్, హలో, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే ఒక స్పెషల్ డే ఉందండి. అదేంటని అనుకుంటున్నారా? ఈరోజు మా పాపది బర్త్డే అండి, మా చిన్న పాపది. అందుకే స్పెషల్ డే అని అన్నాను. మీరైతే చూసిన వాళ్ళందరూ మా పాపకి బర్త్డే విషెస్ చెప్పండి. ఫ్రెండ్స్, నా ఛానల్ని అయితే షార్ట్స్ చూస్తున్నారు కానీ వ్యూస్ బాగానే వస్తున్నాయి, కానీ లైక్స్ కొన్ని షార్ట్స్కి మాత్రమే లైక్స్ వస్తున్నాయండి. ఎక్కువగా కొన్నిటికి రావట్లేదు. ప్లీజ్ నా షా షార్ట్స్కి అయితే లైక్ కొట్టండి, ఎందుకంటే మీ లైక్ వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. ప్లీజ్ నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు అయితే నా ఛానల్ను చాలా సపోర్ట్ చేశారండి, చాలా thanks, చాలా పెద్ద thanks. ఇంకేంటంటే ప్లీజ్ నన్ను అయితే సపోర్ట్ చేయండి, ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళండి. మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి. ఈరోజైతే మా పాప బర్త్డే కాబట్టి స్పెషల్ ఏం ఏం చేసుకుందామని అడిగారు. మమ్మీ చికెన్ బిర్యానీ చేయి మమ్మీ అని అన్నారు. సరే తీయని మా ఆయన్ని ఒక కిలో చికెన్ తీసుకురమ్మన్నానండి. ఎందుకంటే ఇంటి మందమే కదా, చాలా చిన్నగా ప్రిపరేషన్ చేస్తున్నామండి. పెద్ద ఆడంబరం ఏమీ లేదు, మామూలుగా ఇంటి మందమే కేక్ కట్ చేసి సెలబ్రేషన్ చేసుకుందామని అనుకున్నాము. అందుకే ఒక కిలో చికెన్ తీసుకురమ్మన్నాను. మా ఆయన అయితే తీసుకొచ్చాడండి. బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ బిర్యానీ కూడా మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ కొట్టండి. బిర్యానీ ప్రిపేర్ అయిందండి. మేము పిల్లలకి పెట్టి నేను కూడా తిందామని ఇలా కూర్చున్నాము. మా చిన్న పాపది లాస్ట్లో కూర్చుంది కదా, రెడ్ కలర్ షర్టు, పాపది బర్త్డే అండి. మీరు విషెస్ మాత్రం చెప్పడం మర్చిపోకండి. ప్లీజ్ మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. మా చిన్నోడైతే లెగ్ పీస్ పట్టుకొని ఎలా లాగిస్తున్నాడో చూడండి, చూపిస్తున్నాడు మీకు. నేను కూడా కొద్దిగా తినడానికి రెడీ అయిపోయానండి. టేస్ట్ చూద్దామని. బిర్యానీ అయితే సూపర్గా ఉందండి, చాలా కుదిరింది. మా పాప బర్త్డే కోసమని కేక్ తీసుకొచ్చాము చూడండి. దిల్ దిల్ షేప్లో ఉంది. పేరు రితిక అండి.
బర్త్డే సెలబ్రేషన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇదేదో స్టిక్కర్ తీసేస్తుంది మా పాప, రిబ్బన్ రిబ్బన్ తీసేస్తుందండి. చూడండి. ప్లీజ్ నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు అయితే చాలా సపోర్ట్ చేశారు, ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఈ ఇక్కడున్నామే బ్లాక్ టీ షర్టు మా పెద్ద పాప అండి. ఇదివరకు చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. మా పెద్ద పాప వీడియోస్లల్లో ఎక్కువ కనిపించదండి, ఎందుకంటే ఆమెనే వీడియోస్ తీస్తుంది.
ఏ ఏ నందు నువ్వు ఇట్రా, ఇది మెడతా ఇట్రా, నువ్వు ఇట్రా.
మా షార్ట్స్ ఇట్లా ఆమెనే తీస్తుందండి, అందుకే ఎక్కువగా కనిపించదు. బర్త్డే అయితే స్టార్ట్ అయిపోయిందండి. బర్త్డే విషెస్ మీరు కూడా చెప్పండి. పిల్ల చుట్టుపక్కన వాళ్ళ ఫ్రెండ్స్ను పిల్లల్ని పిలిచి పిలిచామండి. వాళ్ళు కూడా వచ్చారు, చాలా ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి స్ప్రే బాటిల్ ఎలా కొట్టుకుంటున్నారో, ఎలా గెంతులేస్తున్నారో చూడండి. చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ప్లీజ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకుండా, ప్లీజ్ నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్లనే ఇంత దూరం వచ్చాను, ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వస్తు
ఈ ఇక్కడున్న మా మా ఆయన అండి, మా ఆయన నేను కేక్ అయితే కట్ చేసి మా పాపకైతే తినబెడుతున్నాము.
మేము ఇట్లా తెరవకేమో పెద్ద కలర్ అట్లా ఉంటుంది మొత్తం.
మా పాప అండి, పిల్లలందరూ వచ్చారు. మా పాప అయితే నాకు కేక్ తినబెడుతుందండి చాలా ప్రేమతో.
నవ్వు నవ్వు
మళ్ళీ డాడీకి కూడా తినబెడుతుంది.
నవ్వు నవ్వు
నేనైతే మా చిన్నోనికి తినబెడుతున్నానండి. కేక్ సెలబ్రేషన్ అయితే చిన్నగా చాలా సింపుల్గా
దూరం దూరం దూరం. Heartful wish on your birthday, birthday baby.
చాలా బాగా జరిగింది.
నవ్వు నవ్వు
పిల్లలు పిల్లల్ని మాత్రమే పిలిచామండి.
నవ్వు నవ్వు
చుట్టుపక్కన పిల్లల్ని మాత్రమే పిలిచాము, పెద్దవాళ్ళని ఎవరిని పిలవలేదండి. ఎందుకంటే ఫస్ట్ త్రీ బర్త్డేస్ గ్రాండ్గానే చేసాము.
దూరం దూరం దూరం.
ఇప్పుడు ఇంటి మందమే మామూలుగా కేక్ కటింగ్ పిల్లలతో సెలబ్రేషన్ చేసాము. అందుకే పెద్దగా ఆడంబరం ఏం లేదు, చాలా సింపుల్గా కేక్ కటింగ్ జరిపామండి. మర్చిపోకుండా మీరు కూడా విషెస్ చెప్పండి మా పాపకైతే. కేక్ కటింగ్ అయితే వచ్చిన పిల్లలకి పంచుదామని చిన్నగా కట్ చేసి వాళ్ళకు కేక్ చాక్లెట్లు అయితే పంచడం జరుగుతుందండి.
కుడి చేత నందు ఉరుకు ఎక్కువ కుడి చేత తీయాలి, ఎడమ తీయద్దు.
నువ్వు ఇటు సందు.
మా చిన్నోడు ఇక్కడే ఉన్నాడు చూడండి, చాలా బాగున్నాడు కదండి మా చిన్నోడు.
ఏమో మూడు వచ్చినాయి చూడు.
డ్రెస్ కూడా సూపర్గా ఉంది, అసలు వాని బర్త్డే లాగానే తయారయ్యిండు. అందరికైతే కేక్ పంచడం అయిపోయిందండి. చిన్నగా థమ్స్అప్ పార్టీ చేసుకుంటున్నాము. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much. Thank you so much all.